నేను మీ బుజ్జి పిచ్చుకని.
ఒకప్పుడు పచ్చగా మెరిసే ఒక అందమైన ఊరు ఉండేది. ఆ ఊర్ని కూరగాయల ఊరు అని పిలిచేవారు. అక్కడ ప్రతి కూరగాయ ఆనందంగా, స్నేహంగా ఒకరిని ఒకరు సహాయం చేసుకుంటూ జీవించేవి. ఉల్లిపాయ తన పొరలతో అందాన్నిస్తూ ఊరంతా గర్వంగా ఉండేది. బంగాళదుంప నేలలో బలం నింపుతూ అన్ని కూరగాయలకు ఆధారమవుతూ జీవించేది. టమాటో ఎర్రగా మెరిసి ఊరంతా ప్రకాశింపజేసేది. క్యారెట్, మిరపకాయలు, వంకాయలు తమ తమ పని చేసుకుంటూ సంతోషంగా జీవించేవి. కీరదోసకాయ మాత్రం ఒంటరితనంలో ఉండేది. నన్నెవరూ పట్టించుకోవడం లేదు అని బాధపడేది. ఒక రాత్రి ఊరు నిద్రలో ఉండగా కీరదోసకాయ మెల్లగా నిద్రలేచింది. అది ఉల్లిపాయ పొరలను దొంగిలించి తన దగ్గర దాచుకున్నాడు. ఉల్లిపాయకి ఉన్న అందాన్ని పొందాలి అనుకున్నాడు. బంగాళదుంపలా బలంగా ఉండాలని తొక్క తీసేశాడు. టమాటోలా ప్రకాశంగా మెరవాలని గింజలు తీసేశాడు. మరుసటి రోజు ఉదయం ఉల్లిపాయ రోదించింది, బంగాళాదుంప బాధపడింది, టమాటో సిగ్గుతో దాక్కుంది. కూరగాయల పోలీసులు కెప్టెన్ క్యారెట్ వచ్చాడు. భయపడకండి, నేను దొంగను పట్టుకుంటాను అన్నాడు. బంగాళదుంప, టమాటో, ఉల్లిపాయ కలిసి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ బ్రోక్లీకి సాక్ష్యం చెప్పాయి. కెప్టెన్ క్యారెట్ చాకచక్యంగా ఆలోచించి మారువేషంలో వచ్చి కీరదోసకాయను పట్టుకున్నాడు. కీరదోసకాయ తలదించుకుని, నేను బలంగా, అందంగా, ప్రకాశంగా కనిపించాలనే దొంగతనం చేశాను. కానీ నా తప్పు తెలిసింది అని నిజం ఒప్పుకున్నాడు. అన్ని కూరగాయలు చెప్పేయి కీరదోసకాయతో, మన బలం మనదే, నిజాయితీతోనే మనం మెరుగుపడతాం. కీరదోసకాయ మారిపోయాడు. ఊరు మళ్ళీ సంతోషంగా జీవించింది. అన్ని కాయకూరలు కలిసికట్టుగా మళ్ళీ ఆనందంగా జీవించాయి.